ప్రాజెక్టులను పర్యాటకంగా అభివృద్ధి చేస్తామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. ఖమ్మం జిల్లా వైరా రిజర్వాయర్ను పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుతో కలిసి పరిశీలించారు. ప్రాజెక్టులు, పురాతన దేవాలయాలు, కట్టడాల పర్యాటక అభివృద్ధిపై సమీక్షించారు. రాష్ట్రంలో పర్యాటక ప్రాంతాలకు పర్యాటకులను ఆకర్షించేందుకు ప్రజాప్రతినిధులు ముందుకు రావాలని మంత్రి జూపల్లి కృష్ణారావు విజ్ఞప్తి చేశారు. కుటుంబంతో కలిసి నెలలో ఒకరోజు ఆ జిల్లాలోని పర్యాటక ప్రాంతాన్ని సందర్శించాలని సూచించారు.
ఎప్పుడూ డ్రై కాకుండా నిత్యం నీళ్లు ఉండేటువంటి రిజర్వాయర్ ఇది. దీనిపైన నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ కూడా దీనిపైన నుంచే ప్రవహిస్తూ ఉంది. ఇప్పుడు సీతారామ ప్రాజెక్ట్ నుంచి రాజీవ్ కెనాల్ ద్వారా నీళ్లు తీసుకుని వచ్చి ఆ రాజీవ్ కెనాల్తో తీసుకొచ్చే నీళ్లు ఎన్ఎస్పి కెనాల్లో కలిపి ఎన్ఎస్పి కెనాల్ నుంచి వైరా రిజర్వాయర్ కూడా లింక్ చేసేటువంటి కార్యక్రమాన్ని మనం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంటనే 75 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పనులు మొదలుపెట్టి రేపు ఆగస్టు 15వ తారీఖు కల్లా ఆ కెనాల్ పూర్తి చేసుకుని ప్రారంభం చేసుకునే కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాం.
ఈ యొక్క పర్యాటకులు రావాలంటే మొదటగా ప్రజాప్రతినిధులైనటువంటి ముఖ్యమంత్రి గారి నుంచి, మంత్రుల నుంచి, శాసనసభ్యుల నుంచి ప్రజాప్రతినిధులందరూ కూడా ప్రతి నెలలో ఒకరోజు సతీ సకుటుంబ సమేతంగా పర్యాటకం కోసం సమయం వెచ్చించాలి. అందులో భాగంగానే నేను ప్రతి వారం కూడా ఒక జిల్లాకు వెళ్తూ ఆ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, శాసనం వెంట పెట్టుకొని ఈ టూరిజం ప్రాంతం తిరుగుతూ ఉన్నాం.